హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ క్వశ్చన్ చూస్తే కింది వాటిలో పైథాగరస్ త్రికం కానిది ఏది అని అంటున్నాడు. ఆప్షన్స్ ఇలా ఇచ్చాడు. మనకి పైథాగరస్ త్రికాలు ప్రతిదాన్ని మనం మామూలుగా అయితే అన్నిటికంటే పెద్దదే కర్ణము కాబట్టి A square plus B square equal C square. ఆ విధంగా ప్రతిదాన్ని చేసుకుంటే చాలా ఎక్కువ టైం పడుతుంది. అటువంటి సందర్భంలో మనము ఆ పైథాగరస్ త్రికాల యొక్క బేసిక్ రూల్స్ మనం తెలుసుకుంటే ఆప్షన్ వెరిఫికేషన్ చేసుకుని ఈజీగా చేయొచ్చు. మనకి పైథాగరస్ త్రికాలు తెలిసి ఏంటి? త్రీ ఫోర్ ఫైవ్ ఒకటి, అలాగే ఇంకా మనకి చూస్తే seven twenty four twenty five ఈ విధంగా మనకు తెలుసు. కానీ ఈ రెండింటిని నువ్వు అబ్జర్వేషన్ చెయ్యు. అలాగే ఫైవ్ ట్వెల్వ్ థర్టీన్ ఇది కూడా బేసిక్గా మనం పైథాగరస్ త్రికాలు తెలుసుకుంటాం. వీటి ప్రకారంగా నువ్వేం అబ్జర్వేషన్ చేయొచ్చు? ప్రతి దాంట్లో కూడా ఖచ్చితంగా మినిమం ఒక సరి సంఖ్య అయినా ఖచ్చితంగా ఉండాలి, ఈవెన్ నెంబర్. మరి ఇందులో ఈవెన్ నెంబర్ ఉంది, ఇందులో ఈవెన్ నెంబర్ ఉంది, ఇందులో ఈవెన్ ఉంది, ఇందులో కూడా మూడు ఈవెన్లు ఉన్నాయి. కాబట్టి మనం చూస్తే దీని ప్రకారంగా మనం అంటే సరి సంఖ్య ప్రకారంగా మనము ఏమీ చేయలేకపోతున్నాం. నెక్స్ట్ చూస్తే ప్రతి దాంట్లో కూడా ఖచ్చితంగా ఐదు యొక్క గుణిజము అయి ఉంటది. ఇదిగోండి ఇక్కడ ఫైవ్, ఇక్కడ ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, ఇక్కడ ఫైవ్ వన్ జా ఫైవ్. అంటే ప్రతి పైథాగరస్ త్రికంలో కూడా ఐదు యొక్క గుణిజము ఎట్టి పరిస్థితుల్లో ఉంటది. ఇక్కడ చూస్తే మనకి ఐదు యొక్క గుణిజము నలభై ఉంది, అలాగే అరవై ఉంది, అలాగే ఇక్కడ చూస్తే టెన్ ఉంది. కానీ ఇక్కడ చూస్తే నీకు seven twenty four twenty six అన్నాడు. ఇందులో నీకు ఐదు యొక్క గుణిజం ఉందా? లేదు. కాబట్టి అటువంటి సందర్భంలో నీకు పైథాగరస్ త్రికంలో ఎట్టి పరిస్థితుల్లో ఒక సరి సంఖ్య అయితే ఉంటుంది, అలాగే ఐదు యొక్క గుణిజం కూడా ఉంటది. అది లేదు అంటే ఖచ్చితంగా అది నీకు పైథాగరస్ త్రికం కాదు. మరి దాని ప్రకారంగా నువ్వు ఈ బేసిక్ రూల్స్ తెలుసుకుంటే ఈజీగా చేస్తాం కాబట్టి option three is the correct answer. మరి దీనికి ఒరిజినల్ ఆన్సర్ ఏంటి? Seven twenty four twenty five, twenty six కాదు. ఇది ఐదు యొక్క గుణిజము, కనీసం ఒక్కటైనా సరి సంఖ్య ఉండాలి, అది కూడా ఫాలో అయింది. ఆ విధంగా చూస్తే ఇది నీకు ఆన్సర్ అవుతుంది. Thank you.